ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో జరిగే తేదీ తులారాశి వారు చాలా అదృష్టవంతులు. ఈ తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఎనిమిది రోజులు ఒక దైవానుగ్రహం మీ
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వీరి వైపే ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది. ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవ శక్తి మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఎనిమిది రోజుల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి, మర్చిపోవద్దు. తులారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నపాటి నుండి చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి జీవితం అయితే ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ ఎనిమిది రోజులు అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా వీరు అనుకూల వీరికి అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలైతే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. తులారాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా దేనైనా అంటే అప్పుడే సీరియస్ అవుతూ ఉంటారు. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరు ఎవరిని మోసం చెయ్యరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరం అవుతారు. అయినా వీరికి ఒక దైవం తోడుగా ఉంటుంది. వీరిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఈ ఎనిమిది రోజులు ఆ దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఈ తొమ్మిది ఈ తొమ్మిది ఎనిమిది పాదాలు తొమ్మిది పాదాలు ఈ తులారాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు, మంచి అవకాశం ఉంటుంది. తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎప్పుడు గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. నా అను నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు అన్నాయి అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ ఎనిమిది రోజు కాలం కలిసి వస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. మీ జీ మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బులకు ఏ లోటు ఉండదు. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. తులారాశి వారు చాలా నమ్మకస్తులు ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు కిందికి తొక్కేయాలని చూస్తూ ఉంటారు. కానీ వీరిని ఎవరు ఏం చెయ్యలేరు. ఎందుకంటే వీరి వెంట ఒక దైవశక్తి ఉంటుంది. ఆ దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఈ ఎనిమిది రోజులు శివుడి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో కొలువైన ఉంటాడు. దీనివల్ల ఆ అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ ఎనిమిది రోజులు మీ ఇంట్లోని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో ధూపం, ధూళి, దుమ్ము ధూళి అస్సలు ఉంచు ఉండకూడదు. అలాగే గొడవలు కూడా పడకూడదు. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. దీనివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. తులారాశి వారికి ఎనిమిది రోజులు ఒకరోజు శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయని కొట్టి శివుడి శివుణ్ణి దర్శించుకోండి. దీనివల్ల శివుని యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.